ఒక్కొక్కసారి అనుకోని ప్రమాదాలు, అనుకోని ఇబ్బందులు మనకి ఎదురవుతూ ఉంటాయి. అయితే ఇక తాజాగా మొన్నటికి మొన్న పవిత్ర జయరాం గారు హఠాత్తుగా ఉదయం మనందరం నిద్రలేచే సమయానికి ఆవిడ లేరు అనే విషయం తెలిసిన తర్వాత ప్రతి ఒక్కరి గుండె చలించిపోయి కళ్ళెమ్మటి నీళ్ళొచ్చాయి. అయితే ఇక తన రెండవ భర్త ఎవరో కాదు, మనందరికీ చాలా సుపరిచితుడైన చంద్రకాంత్. అయితే నిజానికి త్రినయని సీరియల్లో ఇద్దరు కలిసి నటించారు. ఆ తర్వాత ప్రస్తుతం తిను అంటే చంద్రకాంత్ కార్తీక దీపం సీరియల్లో బంటు క్యారెక్టర్గా విలన్కే ఇంకా పెద్ద విలనిజం పండించే బంటు క్యారెక్టర్లో చేస్తున్నాడు. అయితే ప్రస్తుతం తన భార్య పవిత్రను కోల్పోయి పుట్టెడు దుఃఖంలో ఉన్నాడు. అంతేకాదు తనకు వ్యక్తిగతంగా కూడా చాలా గాయాలయ్యాయి. మరొక వైపు విలన్గా ఇక్కడ కనుక మనం చూసినట్టయితే కేవలం నటకుమారి గారు మాత్రమే ఉన్నారనమాట. ఇక జ్యోత్స్న ప్రస్తుతం మనం కనుక గమనించినట్టయితే పూర్తి స్థాయి విలన్ అయితే అవ్వలేదు. అయితే ఇక్కడ విషయంలోకి వచ్చినట్టయితే ఇప్పుడు కార్తీక దీపం సీరియల్లో మళ్ళీ తిరిగి తిరిగి బంటుగా చంద్రకాంత్ నటించడానికి కొన్ని రోజులు అంటే దాదాపుగా ఒక నెలన్నర 2 నెలలు పట్టొచ్చు. ఎందుకంటే తనకి తగిలిన గాయాల నుంచి తను ఇప్పుడున్న సిచ్యువేషన్స్ నుంచి బయటపడాలంటే చాలా టైం పడుతుంది. అయితే మెయిన్ క్యారెక్టర్గా ఇలా అవ్వటం ఒక రకంగా కార్తీక దీపం సీరియల్ వాళ్ళకి చాలా బాధగా ఉంది. కానీ మరొక వైపు త్రినయని సీరియల్లో ఉన్న తిలోత్తమ గారు లేకపోవటం వాళ్ళు కూడా చాలా బాధగా వాళ్ళ సంతాపాన్ని వ్యక్తం చేస్తూ వచ్చారు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి.